ఒక పదేండ్ల అబ్బాయి ఒక ఊరు మొత్తం కాపాడాడు. ఎలాగో తెలుసా? బుద్ధి, తెలివితేటలు వీటన్నిటికన్నా గొప్పది చదువు. ఈ చదువుతో ఆ అబ్బాయిని ఆ ఊరిని ఎలా కాపాడాడు చెప్తాను. ఒక ఊర్లో నలభై కుటుంబాలు ఉన్నాయి. ఈ నలభై కుటుంబంలో చాలా మటుకు ninety percent of the families అన్ని ఫార్మింగ్, రైతు పనులు చేస్తారు. మిగతా టెన్ పర్సెంట్లో చాలామంది ఆ రైతుల కింద వర్క్ చేసే వాళ్ళకి వెళ్తుంటారు. ఇంకొంతమంది different different kind of works చేస్తుంటారు. కానీ ఈ ఫ్యామిలీలో ఒక అబ్బాయి మాత్రం వాళ్ళ నాన్న కష్టపడి సంవత్సరం మొత్తం కూడబెట్టిన డబ్బులు తీసుకెళ్ళి అబ్బాయి చదువు చదివించడానికి స్కూల్లో జాయిన్ చేపిస్తే, ఆ ఊర్లో వాళ్ళంతా సంవత్సరం పొడుగునా సంపాదించిన డబ్బులు తీసుకెళ్ళి మీ వాడికి పెడుతున్నావే, నీకు ఇబ్బంది అవుతుంది, వద్దు ఆపించే అని చెప్పిన వాళ్ళ నాన్న ఒక నమ్మకంతో అబ్బాయిని చదివిస్తుంటాడు. ఈ క్రమంలో ఆ ఊర్లో ఒక పెద్ద అగ్ని ప్రమాదం జరుగుతుంది. ఈ అగ్ని ప్రమాదం జరుగుతున్నప్పుడు ఆ ఊర్లో చాలామంది చనిపోతూ వస్తుంటారు, నిజంగా చనిపోతూ వస్తుంటారు. అయితే చాలామందికి అంబులెన్స్కి ఫోన్ చేయాలని కానీ, ఫైర్ ఇంజిన్కి ఫోన్ చేయాలని కానీ మినిమం ఎడ్యుకేషన్ లేక ఇది అ- అలా అలా స్ప్రెడ్ అవుతున్న టైంలో ఆ అబ్బాయికి తెలుస్తుంది. తెలిసిన వెంటనే ఆ అబ్బాయి, నిజం చెప్తున్నా అండి, ఫైర్ ఇంజన్కి అంబులెన్స్ కాల్ చేసి చనిపోతుంటే వాళ్ళని కూడా కాపాడతాడు. That is called education. So అలాంటి ఎడ్యుకేషన్ ఉన్న అబ్బాయిలు ఆ ఏజ్లో అంత చేస్తే, మనం ఈ ఏజ్ ఎంత ఎడ్యుకేషన్ ఉన్నప్పుడు సొసైటీకి మనం ఏం చేస్తున్నాం అనేది చాలా important. The most important thing, మీకు ఒక నెల మొత్తం మీకు ఆహారం పెట్టి మేపేవాడి కన్నా ఒకరోజు మీకు చదువు చెప్పిన వాడిని గొప్పగా చూడండి. That is called teacher. So కాబట్టి education is the most important thing in the world.